सर प्रक्षावलन पीटीडी నుంచి ప్రారంభమవుతుంది. टीपीएम, जीडीटी గవర్నమెంట్ వచ్చేసింది స్టెప్ బట్ టీటీడీ లో కని స్థితి ఉంది. ది చైర్మన్ హస్ రిసైన్డ్, బోర్డ్ హస్ రిసైన్డ్. ఎవ్రీథింగ్. ది ఈఓ హస్ gone only. కెన్ వి ఎక్స్పెక్ట్ ఎజీ ఆఫ్ కంప్లీట్ టీటీడీ? నో నో వాట్ ఐ యామ్ సేయింగ్ ఇస్ ఓన్లీ మండే. నౌ మెట్రిస్ మూవింగ్. యస్టర్డే నిన్ షేరింగ్ ఇంజనీర్స్. వెంకటేషర్ సోవిల్ నర్స링 చేసుకొని తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నా వచ్చాను ఆ సంకల్పం చెప్తాను ఎక్కడ నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు దాదాపు నూట యాభై అది ఒకటే కాదు చాలా ఉన్నాయి అన్ని విషయాలు మాట్లాడదాం అన్ని అవన్నీ ఉన్నాయి మాట చెప్తారంటవా అవన్నీ ఎంగు కాదు మీరేమంటున్నారంటే ఇదే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలి అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలి పరిపాలన ఏంటంటే చూ చేసి చూపించిన ముఠా నాయకులు అంచు వేసిన వాడిని సంఘ విద్రోహ శక్తులు అంచవేసిన వాడిని రౌడీ అదే లేకుండా చేసిన వాడిని వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదు మీద పోరాడితే నేనే ప్రాణించుకున్నా అదే మరి రాజకీయ ముసలు నేరాస్తుంది ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటున్నప్పుడు ఒకటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఎలక్షన్ అప్పుడు కడపప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బి క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులు నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలని మరి కుదర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏం కొండాలి మీకు పవిత్రమైన భావం రావాలి ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి క్లీన్ గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన గేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి అని ఇక్కడికి వస్తే ఎంత క్లీన్ గా పరిశుభ్రాల ఉండడం చూశాను నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అన్ని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరైనా మాట్లాడినా లెక్కలే తన వచ్చేది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ విచ్చలబిండితనం ఇష్టానుసారంగా వీడి యొక్క పైరివలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేసారు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగినా వెంకటేశ్వర స్వామి తీసే పోయి పైరు చేసుకోవడం ఏంటంటే విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు మీ పనులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇంచినట్టు ఒకసారి లెక్కేసుకుంటారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అనుభవించారు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇంద్రం చేశారు ఎర్రచన్నాను కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు చూసాను గోడలు కూడా ఎల్ల ఉంది ఉంది ఎర్రచన్నను స్మగ్లర్కే సిట్టిస్తే ఏం మాట్లాడతారు చట్టాలు కూడా ఒక చేతులకి అప్పని చెప్పిందా చాలా ఉన్నాయో ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళనం చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు నేను ఒకటే చెప్తాను దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొంగులో దూకేస్తా చెప్తారు కదా చూస్తాను కదా మీరు అన్ని రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు మీరు చూడబోతారు ఇప్పుడు అందుకే అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందుకు వెళ్తాం